అందరికీ నమస్కారం. రేపు అమావాస్య ముందు రోజు చాలా శక్తివంతమైన రోజు గనక ఈరోజు రాత్రికి కోడిగుడ్డుతో ఇలా చేయండి చాలు. 30 నిమిషాల్లో అదృష్టం పట్టి ఇంట్లోకి డబ్బుల వరద వచ్చి పడుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి, నెగిటివ్ ఎనర్జీ దుష్టశక్తుల బాధలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అమావాస్యకే కాదు, అమావాస్య ముందు రోజు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ దుష్టశక్తులు ఉన్నాయి కనుక అమావాస్య ముందు రోజు ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారికి తిరిగి ఉండదు. అద్భుతమైన ఫలితం వస్తుంది. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితం మారిపోయే అవకాశాలు వస్తాయి. అమావాస్య ముందు రోజుకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఈరోజు కోడిగుడ్డుతో పరిహారం చేయడం వలన మీ దశ మారిపోతుంది. ఎందుకంటే కోడిగుడ్డు అనేది నెగిటివ్ను తీసివేస్తుంది, నకారాత్మక శక్తులను దూరం చేస్తుంది, చెడునంతా కూడా తొలగించేస్తుంది, మనకు మంచిని చేస్తుంది. మనుషులకు ఉండే ఎటువంటి చెడునైనా సరే కోడిగుడ్డు తొలగించేస్తుంది. ఎంత భయంకరమైన కష్టాలను అయినా సరే కోడిగుడ్డు తొలగించేస్తుంది. ఆ శక్తి కోడిగుడ్డుకు ఉంటుంది. ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్య వలన ఏదో ఒక ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య వస్తుంది. కానీ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే అమావాస్య ముందు రోజు కోడిగుడ్డుతో ఈ చిన్న పరిహారం చేస్తే అరగంటలో సమస్యలన్నీ కూడా పోయి ధనలాభం కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి అమావాస్య ముందు రోజు కోడిగుడ్డుతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మూర్ఖులు అంటే ఎవరో తెలిపే పురాణ కథను విందాం. ఒకసారి కైలాసంలో శివ సైనికుడికి ఈ లోకంలో మూర్ఖులు ఎవరు అనే ఒక సందేహం వచ్చింది. ఆ సందేహానికి సమాధానాన్ని శివయ్యనే అడిగి తెలుసుకుందాం అని వెళ్ళి శివుడికి నమస్కరించి, స్వామి, మూర్ఖులంటే ఎవరు? మూర్ఖత్వం అంటే ఏమిటి అని అడిగాడు. అందుకు శివయ్య గట్టిగా నవ్వి అతడిని ఒక పక్షిలాగా మార్చాడు. ఆ సైనికుడికి ఏం అర్థం కాలేదు. అంత తప్పు దానేం చేశానా అని ఆలోచించాడు. అప్పుడు శివుడు అతడితో, ఏదైనా చెప్తే అర్థం కాదు, స్వయంగా అనుభవంలోకి వస్తే అర్థమవుతుంది. నువ్వు భూలోకంలోనికి వెళ్ళు, నీకు వచ్చిన సందేహం తీరాక నువ్వు తిరిగిరా అని చెప్పాడు. ఆ సైనికుడు అలానే భూలోకంలోకి వచ్చి చాలా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటే ఒక వ్యక్తి కళ్ళల్లో పడ్డాడు. ఆ వ్యక్తి ఆ పక్షిని గమనిస్తున్నాడు. అతడు చూస్తూ ఉండగానే ఆ పక్షి రెట్ట భూమి మీద పడగానే బంగారంలాగా మారిపోయింది. అది చూడగానే ఆ వ్యక్తి ఈ పక్షిని ఎలాగైనా సరే సొంతం చేసుకోవాలి అని ఒక పంజరాన్ని తెచ్చి అందులో పళ్ళు ధాన్యము పెట్టి ఆ పక్షిని విడిచి రా, వచ్చి ఆరగించమని చెప్తాడు. ఆ పక్షి అతన్ని చూసి, అతను ఎంత మంచివాడో, ఇతను నన్ను ఇంత ప్రేమగా పిలిచి ఆహారాన్ని ఇస్తున్నాడు అని నమ్మి పంజరంలోనికి రాగానే బంధించి ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు.
అలా ఆ పక్షి వేస్తున్న రెట్టలతో వచ్చిన బంగారంతో ఆ వ్యక్తి ఇల్లు కట్టుకున్నాడు. బాగా వ్యాపారం చేసి బాగా ధనం పోగు చేసుకున్నాడు. ఒకరోజు కలలో రాజభటులు వచ్చి తన పక్షిని తీసుకువెళ్తున్నట్టుగా కలగన్నాడు. దాంతో అతను ఆ రోజు నుండి భయపడి ఈ విషయం రాజుగారికి తెలిస్తే ఏమవుతుందో, నన్ను తప్పుగా భావిస్తారేమో అని ఆలోచించి ఆ పక్షిని రాజుగారికి బహుమతిగా ఇద్దాం, అప్పుడు మంచి పేరు వస్తుంది అని అనుకున్నాడు. ఒకరోజు అతడు రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజా అని నమస్కారం చేసి పక్షి రెట్ట భూమి మీద పడితే బంగారంలాగా మారుతుందని చెప్పి ఇది మీకు బహుకరించాలని వచ్చాను అని చెప్పాడు. ఆ మాట విన్న రాజు ఆ పక్షిని అందుకోబోయాడు. అంతలో అక్కడ ఉన్న మంత్రి, రాజా ఆగండి, అతడు ఒక చదువులేని మూర్ఖుడు, అతడి మాటలు నమ్మి ఆ పక్షిని తీసుకోకండి, అందుకు తిరస్కారంగా ఆ పంజరాన్ని తీసి పక్షిని ఎగరనివ్వండి అని చెప్పాడు. ఆ మాటలకు రాజు అలాగే చేయగా ఆ పక్షి తుర్రుమని ఎగిరింది. అప్పుడే ఆ పక్షి వేసిన రెట్ట బంగారంగా మారగా చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. మంత్రి ముఖం మాత్రం అవమానంతో మాడిపోయింది. ఇక తర్వాత ఆ పక్షి రూపంలో ఉన్న సైనికుడు శివుడి దగ్గరికి వెళ్ళాడు. ఎలాగోలాగా కైలాసం చేరుకున్న ఆ పక్షి శివుడితో ఇలా అంటుంది, స్వామి, మూర్ఖత్వం అంటే ఏమిటో నాకు ఇప్పుడు బాగా అర్థమైంది అని ధన్యవాదాలు తెలిపి రూపం మార్చుకున్నాడు. అప్పుడు శివుడు ఆ సైనికుడితో ఎవరు మూర్ఖులు అని అడగగా సైనికుడు ఇలా వివరించాడు. స్వామి, మొదటి మూర్ఖుని నేనే. ప్రేమతో ఆ మనిషి పిలవగానే వెళ్ళి బందీనయ్యాను. రెండవ మూర్ఖుడు ఆ వ్యక్తి అనవసర భయంతోనే ఆ పక్షిని రాజుగారి దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. మూడవ వాడు ఆ మంత్రి, చదువుకున్న వాడికే తెలుసు అన్న లెక్క కట్టడం అతడి మూర్ఖత్వం. నాలుగవ మూర్ఖుడు రాజు, మంత్రి చెప్పాడని నిదానంగా ఆలోచించకుండా చూడకుండా పక్షిని ఎగరనివ్వడం ఆ రాజు మూర్ఖత్వం అని శివ సైనికుడు శివుడితో చెప్పాడు. మనలో కూడా ఎలాంటి మూర్ఖులు ఉన్నారు కాబట్టే ప్రేమగా తీయగా పలకరించే వారిని నమ్మి మోసపోతున్నామా అని చూడండి. అనవసర భయాలని మనసులో పెట్టుకొని ప్రతిదినం చస్తున్నామా అని చూడండి. అంతా నాకే తెలుసు అనే గర్వంతో ఉన్నామా అని గమనించండి. ఎవరే చెప్పినా విని మనకంటూ స్వయంగా ఆలోచన లేకుండా మోసపోతున్నామా అని గమనించండి. వీడియోలోకి వస్తే గుడ్డుకు ఎన్నో శక్తులు ఉన్నాయి. నెగిటివ్ ఎనర్జీని, దృష్టి దోషాలను, చేతబడి శక్తులను తిప్పికొట్టే శక్తి గుడ్డుకుంది. అందుకే కోడిగుడ్డుతో దిష్టి తీస్తూ ఉంటారు. చేతబడి చేయడానికి కూడా గుడ్డును వాడుతూ ఉంటారు. గుడ్డుతో మంచి కోసం పరిహారాలు చేసుకున్న 100% ఫలితాలు వస్తాయి. అలాగే చెడు కోసం చేసిన ఫలితాలు వస్తాయి. మీకు ఉన్న కష్టాలు తొలగి ధనలాభం కలగాలని కోరుకునేవాడు అమావాస్య ముందు రోజు చీకటి పడిన తర్వాత చక్కగా ఒక పొడిగుడ్డును తీసుకోండి. తీసుకొని ఆ గుడ్డుకు మొత్తం మునుపు చేయండి. అంటే కుంకుమ కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కలిపి పేస్ట్ లాగా చేసి ఆ పేస్టును గుడ్డుకు పూసేయండి. ఆ తర్వాత ఈ గుడ్డు మీద పసుపుతో 3 బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ గుడ్డును ఒక ఎర్రటి రంగు వస్త్రంలో వేయండి. 2 ఎండు మిరపకాయలను కూడా ఈ వస్త్రంలో వేయండి. గుడ్డును ఎండుమిరపకాయలను కలిపి ఒక చిన్న మూటలాగా కట్టండి. తర్వాత ఈ మూటకు ధూపం చూపించి ఆ తర్వాత తీసుకొని వెళ్ళి మీ ఇంటి గేటు ముందు ఉంటుంది కదా, ఆ గేటుకు కట్టండి. గేటుకు కట్టలేని వారు, గేటుకి కడితే అందరూ చూసి ఏమి అనుకుంటారో అనుకునేవారు ఈ మూటను మెయిన్ డోర్ పైన కట్టండి. ఇలా కట్టిన మూటలో నెల రోజుల పాటు అలా ఉంచండి. అలా మళ్ళీ అమావాస్య ముందు వచ్చే రోజు వరకు ఉంచి ఆ రోజు ఈ మూటను తీసి ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడేయండి. మళ్ళీ కొత్తగా ఈ పరిహారం చేసి ఇంకొక మూటను ఇంటి ముందు కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వలన మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు, నరదృష్టి, నరఘోష రాలేదు. మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మనం ధనం వరదలాగా వచ్చి పడేటట్టుంది, ధనలాభం కలుగుతుంది. ఈ పరిహారం చేసిన ఫలితాన్ని అయితే అరగంట లోపే వస్తుంది. ఏదో ఒక శుభవార్త అయితే మంచి వార్త వింటారు. ఏదో మరం తగ్గినట్టుగా అనిపిస్తుంది. మీరే ఫలితాలను అనుభవిస్తారు. కాబట్టి మీరు కూడా అమావాస్య ముందు రోజున కోడిగుడ్డుతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. నిత్య జీవితంలోనే మనకు సమస్యలు ఎదురైనప్పుడు కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఉపయోగించి ఆ సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. అమావాస్యకు ముందు వచ్చే గురువారం నాడు నిమ్మకాయతో ఒక పరిహారం చేస్తే అన్ని రకాల సమస్యల నుండి బయటపడవచ్చు అని పండితులు చెప్తున్నారు. అంటే చాలామందికి దిష్టి ఎక్కువగా ఉంటుంది. కొంచెం వృద్ధిలోకి వస్తే చాలు బంధువులు, చుట్టాలు, ఇరుగింటి వారు, పొరుగింటి వాళ్ళు వీరి వీర పడి ఏడుస్తూ ఉంటారు. అంటే అసూయ పడుతూ ఉంటారు. ఇలా అందరి కళ్ళు పడటం వలన ఇంటి మీద, ఇంట్లో ఉన్న వారి మీద నరదిష్టి ప్రభావం పడుతుంది. నరదిష్టి ఉంటే ఎలాంటి వారైనా సరే నీచ స్థితిలోకి వచ్చేస్తారు. అందుకే పెద్దలు నరదిష్టికి నల్లరాయి అయినా సరే పగులుతుంది అంటారు. ఇలాంటి భయంకరమైన దిష్టి దోషాల నుండి బయటపడాలి అంటే అమావాస్యకు ముందు వచ్చే గురువారం నాడు నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేయాలని పండితులు చెప్తున్నారు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, ఇతర ఏడుపులు అన్నీ కూడా తొలగిపోయి నరఘోష, నరపీడ, నరదిష్టి నుండి బయటపడాలి అంటే నిమ్మకాయతో సంబంధించిన చిన్న పరిహారాన్ని అమావాస్య ముందు రోజు వచ్చే గురువారం నాడు పఠించాలి అని పండితులు చెప్తున్నారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరిని వేధిస్తున్న సమస్య నరఘోష, నరపీడ, దిష్టి దోషం. ఇంట్లో దిష్టి దోషం ఉండటం వలన ఏ పని చేసినా కలిసి రాదు. ఈ కాలంలో మంచి ఇల్లు కొనుక్కుంటే దిష్టి దోషం వచ్చేస్తుంది. కారు కొన్న దిష్టి దోషం, డెవలప్ అయిన దిష్టి దోషం వస్తుంది. ఎదుటి వాళ్ళ ఏడుపుల దిష్టి దోషం వస్తుంది. ఇలాంటి దిష్టి దోషాలన్నీ కూడా పోవాలి అంటే నిమ్మకాయలకు సంబంధించిన ఒక పరిహారం పాటించాలి. పరిహార శాస్త్రంలోనే ఎంతో శక్తివంతమైనది నిమ్మకాయలు. నిమ్మకాయలతో అనేక రకాల సమస్యలు తొలగించుకోవచ్చు.
అసలు ఏం చేయాలి అంటే, అమావాస్యకు ముందు వచ్చే గురువారం రోజు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కుంకుమ పోయండి. అందులో కొంచెం వాటర్ కలపండి. అలాగే కొద్దిగా కాటుక తీసుకోండి. ఆ తర్వాత నుండి రెండు నిమ్మకాయలు తీసుకోండి. ఒక నిమ్మకాయకు పూర్తిగా తడిపి కుంకుమ వేయండి. ఇంకొక నిమ్మకాయకు పూర్తిగా కాటుక పూయండి. పచ్చ నిమ్మకాయలతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, లేదా పసుపు నిమ్మకాయలనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఏమీ లేదు, అమావాస్యకు ముందు వచ్చే గురువారం రోజు ఆకుపచ్చ రంగులో ఉండేటివి కానీ పసుపు రంగులో ఉండేటివి కానీ రెండు నిమ్మకాయలు తీసుకోండి. ఆ నిమ్మకాయలు ఎలాంటి మచ్చలు లేకుండా నీట్గా ఉండాలి. అలాంటి నిమ్మకాయలు రెండు తీసుకొని ఒక నిమ్మకాయ పూర్తిగా తడి కుంకుమ రాయాలి. గ్యాప్ లేకుండా శుభ్రంగా పూసేయాలి. మరొక నిమ్మకాయకు కాటుక రాయాలి. ఇలా తడి కుంకుమ రాసిన నిమ్మకాయ, కాటుక రాసిన నిమ్మకాయ ఈ రెండు కూడా కుడి చేతితో పట్టుకొని ఇల్లంతా అన్ని గదుల్లో కూడా తిరగండి. తిరిగేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. మాట్లాడితే మాత్రం ఈ పరిహారం పనిచేయదు. ఈ ఒక్క నియమాన్ని గుర్తుపెట్టుకోండి. మాట్లాడకుండా ఇల్లంతా కూడా తిరగండి, అన్ని గదులు తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ రెండు నిమ్మకాయలు తీసుకొని వెళ్ళి ఎవరు తొక్కని చోట ఎక్కడైనా చెట్టు ప్రక్కన పడేయండి. అలా పడేసిన తర్వాత ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోండి. ఈ పరిహారాలన్నీ రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. ఇలా చేస్తే మీ ఇంటికి, మీ ఒంటికి ఉన్న నరఘోష, నరపీడ, నరదిష్టి మొత్తం కూడా పోతాయి. మీరు ఏం చేసినా సరే కలిసి వస్తుంది. జనాల ఏడుపులు మీ మీద పనిచేయవు. అలాగే అమావాస్య రోజు ఒక గాజు బౌల్లో నీళ్లు తీసుకోండి. ఆ నీటిలో దొడ్డుప్పు కొంచెం వేసి ఉప్పు కరిగే వరకు కూడా బాగా తిప్పండి. ఉప్పు కరిగిన తర్వాత గ్లాసుని మీ ఇంట్లో ఎక్కడైనా సరే గమ్ములో ఉంచి దాని మీద మూత పెట్టండి. 24 గంటలు అలాగే ఉంచండి. ఆ గాజు గ్లాసులోని నీళ్ళు కలర్ మారితే మాత్రం మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నదని అర్థం చేసుకోవాలి. కలర్ మారకపోతే మాత్రం ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేనట్టే. ఒక్కోసారి ఆ గాజు గ్లాసు నీళ్లు ఎల్లో కలర్లోకి మారిపోతూ ఉంటాయి. అలా ఎల్లో కలర్లోనికి మారిపోతే మీ ఇంట్లో భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ ఉన్నదని అర్థం. అలా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే ఈ రెమెడీ ప్రతిరోజు చేయండి. అంటే రోజు గాజు గ్లాస్ తీసుకొని దాంట్లో నీళ్లు పోసి నీటిలో కొంచెం ఉప్పు కలిపి ఆ గ్లాస్ మీద మూత పెట్టండి. ఇంట్లో ఏదో ఒక మూల ఆ గాజు గ్లాసు ఉంచండి. 24 గంటలు గడిచేసరికి దాని రంగు మారిపోతుందేమో చూడండి.
మారితే ఆ నీటిని తీసుకొని వెళ్ళి షింకులో పోయండి. కొన్నాళ్ళు ఇలా చేస్తూ ఉంటే ఒక దశలో నీరు రంగు మారదు. అప్పుడు నీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయిందని అర్థం చేసుకోవాలి. కాబట్టి నిమ్మకాయకు సంబంధించిన పరిహారం చేసిన, దొడ్డుప్పు అంటే గల్లుప్పుకు సంబంధించిన పరిహారం చేసిన నరఘోష, నరపీడ, దిష్టి దోషం నుండి బయటపడతారు. జనాల ఏడుపు పనిచేయదు. మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. డబ్బులు నిలబడతాయి. సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి దిష్టి దోషాలన్నీ తొలగిపోవాలంటే గిలాస్ నీళ్ళల్లో ఉప్పు వేసేసి ఒక మూలన పెట్టండి. ఇంట్లో ఉన్న చెడు దిష్టి అంతా పోయి ఆయురారోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉంటారు.